ప్రతిపక్ష పార్టీ నాయకుడు విమర్శించేందుకే ఏమీ లేక గ్రామానికి వెళ్లిన మా పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రచారాలు నిర్వహిస్తుంటే బెదిరింపులు రాజకీయాలు చేస్తున్నారని, అయితే ప్రస్తుతం రాజకీయాలు మారిపోయాయని, ప్రజలే స్వతంత్రంగా నిర్ణయం తీసుకుని సంక్షేమాన్ని అందించిన వారి వెంటే నడుస్తున్నారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. చేజర్ల మండలం నాగుల వెలటూరు గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి గ్రామంలో ముమ్మరంగా పర్యటించి గ్రామానికి గత ఐదు సంవత్సరాల కాలంలో చేపట్టిన అభివృద్ధిని వివరిస్తూ రానున్న రోజుల్లో అందచేయనున్న సంక్షేమాన్ని తెలియజేశారు.
ముందు ముందు ముందుకు పండి, ఇంకా మీరు ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి. మరి ఈరోజు కేతుగుంట పంచాయతీలోని పల్లిపాడు అందరూ ఇప్పుడే పల్లిపాడు గ్రామానికి మన అయ్యా ముందుకు రండి అందరూ, ఇటాడా అందరు కూడా ముందుకు రావాలా. మరి మనతోటి పల్లిపాడు గ్రామానికి చేసిన ఎమ్మెల్యే గారికి.
ఎన్నికల ప్రచారం సంద సందర్భంగా మన గ్రామానికి మన ప్రభుత్వం ఏమేం చేసింది, ఇంకా ఐదు సంవత్సరాలు ఏమేం చేయబోతుందో అనేది మీ అందరికీ తెలియపరచడానికి కార్యక్రమం పెట్టాం. ఈ వచ్చే ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. మళ్ళీ జగనన్న ఏ ప్రయాణం మొదలు పెట్టారో రాష్ట్రాన్ని ముందు తీసుకుపోవడం కానీ, పిల్లల చదువు కానీ, మహిళల భవిష్యత్తు కానీ రకరకాలుగా చర్యలు తీసుకొని ఒక ప్రయాణం ఏ విధంగా మొదలుపెట్టి మన రాష్ట్రంలో పేదరికం తగ్గించే బాధ్యతగా తీసుకొని ఈ ప్రయాణంలో ఐదు సంవత్సరాలు అయింది. ఈ ఐదు సంవత్సరాల్లో మీ అందరికీ తెలుసు, ఈ ఒక్క గ్రామానికే దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు పంపించడం జరిగింది. అది కాకుండా అభివృద్ధి పనుల కోసం రోడ్లు కానీ డ్రైన్లకు ఇంకొక రెండు కోట్లు పంపించి ఈ పంచాయతీకి, కేతిగుంట పంచాయతీకి దాదాపు పది కోట్ల రూపాయలు పంపించడం జరిగింది. మన చంద్రబాబు గారి హయాంలో ఇక్కడికంతా పంపించింది ముప్పై రెండు లక్షల రూపాయలు మాత్రమే. అందుకు మీరందరూ గమనించి మళ్ళీ మీ భవిష్యత్తు ఎవరి చేతిలో పెట్టాలనేది నిర్ణయం తీసుకోవాలి సమయం వచ్చింది. కాబట్టి మీరందరిని కోరేది మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు ప్రకారం మంచి జరిగిందా లేదా అని మీ సొంత ఇంట్లో కానీ మీ కుటుంబంలో కానీ మీరే చూసుకోమని చెప్పి కోరారు మన ముఖ్యమంత్రి గారు. అంత ధైర్యమైన పిలుపు నాకు తెలిసి ఇప్పుడు దేశంలో ఎవరీ లేరు. మీ ఇంటికి పోయి మీ పాస్బుక్ తీసుకొని మీ అకౌంట్ బుక్ లో ఐదు సంవత్సరాల్లో ఎంత డబ్బులు వచ్చిందనేది మన ప్రభుత్వం ద్వారా మీ అందరు గమనించమని చెప్పి ముఖ్యమంత్రి గారు కోరుకుంటున్నారు. మీకు మంచి జరుగుంటే మాత్రం మీకు మంచి జరుగుంటే మాత్రమే ఆయనకి ఓటేయమని చెప్పి మీ ఆయన కోరేది. అందుకు అంత ధైర్యమైన పిలిపించారు కాబట్టి మీరందరూ కూడా గమనించి ఎవరి గురించి భయపడబడలేదమ్మ. కొన్ని మంది అయితే రకరకాలుగా ప్రభావాలు తెచ్చి మిమ్మల్ని భయపెట్టడానికి చెప్తా ఉన్నారు. ఏంటంటే మీరు ఈ విధంగా ఓటేస్తే, జగనన్నకు ఓటేస్తే మీ సంగతి చూస్తాం, రకరకాలుగా చెప్ప చెప్తా చెప్పడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళు సరైన బుద్ధి మేము చెప్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఉండేది ఇక్కడ పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. పదిహేను కిలోమీటర్లే మన ఊరు, పెద్ద దూరమేం కాదు. ఏమైనా దాటుకోవాలంటే ఆ ఊరు దాటుకునే పోవాలి కానీ ఇంకెక్కడికి పోలేరు. ఆ కుంట జంక్షన్ దాటకుండా ఎక్కడికి పారిపోలేరు వీళ్ళు. అందుకు మీ అందరికీ చెప్తున్నా, భయం ఏం పడలేదు. న్యాయంగా మీకు మంచి జరుగుంటే జగనన్నకు ఓటేయమని చెప్పి ఆయన కోరారు. ఎవరైనా కానీ అది ఓటు అడ్డొస్తే మాత్రం వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. దాని గురించి ఏం భయపడబడలేదు. మీరు గమనించి మీరు నచ్చిన వ్యక్తికి నచ్చిన వ్యక్తికి ఏంటంటే మీ భవిష్యత్తు ఎవరి చేతిలో పెడితే బాగుంటుంది అని మీరే గమనించి ఈ వాలంటీర్ మళ్ళీ రావాలన్నా కానీ, మీ పథకాలన్నీ కొనసాగాలన్నా కానీ, మిగతా మన బడులన్నీ బాగవ్వాలన్నా కానీ, సచివాలయం ఉండాలన్నా కానీ, ఈ విధంగా రకరకాలుగా ఏం పథకాలు తీసుకొచ్చి రిఫార్మ్స్ తీసుకొచ్చారో ఇవన్నీ కొనసాగాలంటే ఈ ప్రయాణంలో మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి కొనసాగాలని మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తూ మే పదమూడవ తేదీ మర్చిపోకుండా ఈ గుర్తు మన ఫ్యాన్ గుర్తు, దీనికి రెండు ఓట్లు, ఒకటి వచ్చి ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారికి, మన రాష్ట్రంలోనే రెండో స్థానంలో ఉంటారు ఆయన, మన స్వయంగా ముఖ్యమంత్రి దిగినట్టే ఆయన ఇక్కడ ఉన్నాడంటే మనకి ఏం అవసరం ఉన్నా కానీ, ఏ పనులున్నా కానీ, మనకి ఏమైనా కానీ తీర్చాలంటే ఆయన తప్పకుండా తీరుస్తారని చెప్పి మీ అందరికీ తెలుస్తుంది. ఆయనకు ఒక ఓటు, జగనన్న తరఫున ఎమ్మెల్యేగా నేను ఆత్మకూరుకి నిలబడుతున్నాను కాబట్టి నాకు కూడా ఒక ఓటు వేయమని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ.